జై దివ్యాంగ్, జై దివ్యాంగ్.
జై జై దివ్యాంగ్, వర్ధిల్లాలి దివ్యాంగుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
హలో దివ్యాంగ్, హలో దివ్యాంగ్, దివ్యాంగుల ఐక్యత.
చలో సిద్దిపేట. చలో వర్ధిల్లాలి.
హలో జై దివ్యాంగ్, జై దివ్యాంగ్, హలో దివ్యాంగ్, హలో దివ్యాంగ్,
జై జై దివ్యాంగ్, జై జై దివ్యాంగ్. చలో సిద్దిపేట. చలో సిద్దిపేట.
రేపు సిద్దిపేట పట్టణ కేంద్రంలో ఎస్ఆర్ మెట్రో గార్డెన్లో దివ్యాంగుల జిల్లా సన్నాహక సదస్సు నిర్వహించడం జరుగుతుంది. ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ ఏదైతుందో దివ్యాంగులకు, వికలాంగులకు, వితంతులకు 4016 నుంచి 6016, 2016 నుంచి 4016 పెన్షన్, ఉచిత రవాణా సౌకర్యం, తర్వాత రాజకీయ రిజర్వేషన్ల కోసం రేపు నేను సమావేశం నిర్వహించడం జరుగుతుంది. ఇట్టి సదస్సుకు గౌరవ పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు, వికలాంగుల ఆత్మ బాంధవుడైనటువంటి కృష్ణమాదిగ గారు హాజరు ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నారు. కాబట్టి జిల్లా నలుమూల నుంచి ఉన్నటువంటి ప్రతి దివ్యాంగులు ప్రతి ఒక్కరి కుటుంబ సమేతంగా హాజరై సదస్సును విజయవంతం చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై దివ్యాంగ్, జై జై దివ్యాంగ్.
నమస్కారం. రేపు సిద్దిపేట జిల్లాలో జరగబోయే వికలాంగుల సన్నాహక సదస్సుకు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు విచ్చేస్తున్న సందర్భంగా ప్రతి గ్రామం నుండి ప్రతి గ్రామంలోని వికలాంగులు మరియు సిద్దిపేట జిల్లాలో సన్నాహక సమావేశాన్ని నిర్వహిస్తున్నాం. కావున పెద్ద ఎత్తున తరలివచ్చి ఈ సభను విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. జై దివ్యాంగ్, జై జై దివ్యాంగ్.